అన్నమయ్య జిల్లా మదనపల్లి రూరల్ మండలం వేంపల్లి సమీపంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామివారి మల్లయ్యకొండ మల్లయ్యకొండ దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రికి పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తి కావస్తున్నాయి. ముఖ్యంగా రోడ్డు వసతి కలిపింది. ఏడాది మహాశివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు హాజరు కావడానికి అన్ని ఏర్పాట్లు చేపట్టినట్లు పాలక మండలి, ప్రైవేటు ధర్మకర్తలు, చైర్మన్, దాతలు, ప్రజలు, భక్తులు ఏర్పాట్లు చేపట్టారు. మాలేపాడు కోలాటం గురు చిన్నప్పనాయుడు, పోతబోలు రాజానాయుడు, పాలమంద కృష్ణమ్మ, సిటిఎం కీబోర్డు కళాకారుడు సుధాకర, డప్పు రమేష్. మల్లయ్యదారుల ఢమరుక వాయిద్యం.